రేపు శ్రావణ మంగళవారం రోజున మర్చిపోకుండా మందార చెట్టు కనబడితే ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల డబ్బు ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. అలానే కాకుండా మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తుందన్నమాట. మందార చెట్టు అనేది దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది కాబట్టి మందార చెట్టు అంటే కనబడితే ఇలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. మందార చెట్టు అనేది చాలా శక్తివంతమైనది. ప్రకృతి నుంచి అంటే ప్రసాదించిన చెట్టుగా కూడా పరిగణించబడుతూ పడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మందార చెట్టు కనబడితే ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. అసలు మందార చెట్టు కనబడితే మనం ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక రేపు మనకు శ్రావణ మాసంలో మొదటి మంగళవారం. మంగళవారం రోజున చాలామంది కూడా ఏంటంటే గౌరీ వ్రతము అందరూ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది మంగళవారం రోజు ఏంటంటే పూజా కార్యక్రమాలు కూడా చేసుకుంటారు, అమ్మవారిని నిష్టగా ఆరాధించుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవికి దీపారాధన చేయటం, కొన్ని విధి విధానాలను ఆచరించటం, ఇవన్నీ కూడా మనం మంగళవారం చూస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, మంగళవారం మనం ఏంటంటే ఈ మందార ఆకుల పరిహారం చేసిన, మందార చెట్టు కనబడితే ఇలా చేసినా సరేనండి, మన జీవితం అనేది మారిపోతుంది. ఏ వ్యక్తికి అయితే ధన సంపద లేదు, ధనం రావటం లేదు, డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, అమ్మవారి అనుగ్రహం అస్సలు కలగదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల అంటే మంగళవారం రోజు ఇలా మందార ఆకుల పరిహారం చేసిన, మందార చెట్టు కనబడితే ఇలా చేస్తే చాలండి, మీకు జీవితంలో ఎప్పుడు కూడా ధనానికి లోటు రాదు, డబ్బు లేదే అని బాధని కూడా కలగదనమాట. అంత చక్కగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. మందార చెట్టు అనేది చాలా వరకు కూడా అండి నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని తెచ్చిపెడుతుంది. ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటూ ఉంటుందో ఆ ఇంట్లో దేవతలు ఖచ్చితంగా ఉంటూ ఉంటారని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. అలానే కాకుండా మందార చెట్టు అనేది చాలా శక్తివంతమైనదిగా కూడా పరిగణించబడుతుందన్నమాట. మందార చెట్టుకు ప్రకృతికి దగ్గర సంబంధం ఉంటుంది. ఇది ప్రకృతి యొక్క అంటే అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఉంటుందన్నమాట. కాబట్టి మందార చెట్టు కనబడితే మీరు మంగళవారం పూట ఇలా అనుకోండి మీ మనసులో, వెంటనే మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందని కూడా చెప్పొచ్చు. ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరికని మీరు తీర్చుకోవడానికి మొదటి పరిహారం అంటే ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. మనం ఏంటంటే మన ఇంట్లో మందార చెట్టు ఉంటుందనుకోండి, అలా మందార చెట్టు కనబడితే కూడా ఈ మాట అనుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఒకవేళ మందార చెట్టు మనం దారిలో వెళుతున్నట్టయితే మనకు కనిపిస్తుంది, లేకపోతే ఏంటంటే మా పక్కన వాళ్ళ ఇంట్లో ఉందండి, మేము ఉదయం లేస్తే ఆ మందార చెట్టుని చూస్తామంటే కనుక అలా చూసినప్పుడైనా సరే ఒక్కసారి మంగళవారం పూట ఇలా మీ మనసులో అనుకొని చూడండి, మీరే ఎంతలా ఆశ్చర్యపోతారంటే అంత మంచి శుభ ఫలితం అనేది మీకు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే మనం మందార చెట్టు కనబడితే అండి ఒక నమస్కారం మన సంకల్పం అంటే చెప్పుకోవాలి. మన మనసులోనే నమస్కారం చెప్పుకొని మనం ఏంటంటే ఇలా సంకల్పం చెప్పుకోవాలి. ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక చెప్పుకోండి, లేదంటే ధనానికి సంబంధించిన సమస్య ఉన్నట్టయితే ఆ సమస్య తీరాలని కూడా మీరేంటంటే కనుక చెప్పుకోండి, సరిపోతుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక నమస్కారం చేసుకుని వెళ్ళిపోండి. వీలుంటే మందార చెట్టుని కూడా తాకితే చాలా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అప్పుల బాధలు ఉన్న వారికి అప్పులు తీరుతాయి, సమస్యలు ఉన్న వారికి సమస్యలన్నీ పోతాయి, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చి ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా అమ్మవారి అనుగ్రహం అనేది సులభంగా కలిగి వారి యొక్క అంటే జీవితం అనేది మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. మందార చెట్టు చాలా అంటే పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ప్రకృతి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఆ చెట్టుతో పరిహారం చేసిన, ఆ చెట్టుని తాకిన, ఆ చెట్టు దగ్గర సంకల్పం చెప్పుకున్న ఖచ్చితంగా ఫలితాలనేవి మనకు వస్తాయని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక రండి, మందార ఆకులకు చాలా చాలా శక్తి ఉంటుంది. ఈ పూలు ఏంటంటే కనుక మనం పూజలో అంటే ఉపయోగించుకుంటాం. అలానే కాకుండా ఏంటంటే మందార పువ్వులతో మనం చక్కగా పూజ చేసుకుంటాం. అలానే వచ్చేసి ఏంటంటే కనుక మందార పూలతో కొన్ని పరిహారాలు కూడా చేస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే ఆకులతో కూడా మనం పరిహారాలు చేస్తాం. ఆకులతో కూడా విధి విధానాలను ఆచరిస్తాం. అలానే కాకుండా ఏంటంటే మందార ఆకులు అనేవి చాలా శక్తివంతమైనవి అనమాట. ఆకులతో పరిహారం చేస్తే అప్పుల బాధలు పోతాయి, అనేక రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతాం. అలానే కాకుండా డబ్బు లేదని బాధపడే వారికి డబ్బు ప్రవాహంలాగా రావటానికి అవకాశం ఉంటుంది. ధనానికి సంబంధించిన సమస్య అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరు ఏంటంటే కనుక రండి, ఎవరికైతే ఎక్కువగా ధన సమస్య అంటే వస్తూ ఉంటుందో, డబ్బు లేదని బాధపడుతూ ఉంటారో, అలానే కాకుండా ఏంటంటే ఎంత సంపాదించినా కానీ ధనం అనేది మిగలదు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక మంగళవారం పూట చక్కగండి ఒక ఐదు మందార ఆకులను తీసుకోండి. ఐదంటే ఐదే మందార ఆకులను తీసుకొచ్చుకోండి. మీ ఇంటి పక్కన ఉన్నా, మీ ఇంట్లో ఉన్నా, లేదంటే మీ పక్క వారి ఇంట్లో ఉన్నా సరే, లేదంటే మీరు ఎక్కడికైనా వెళుతున్నప్పుడైనా సరే మందార ఆకులను చూస్తారు కదా, చూస్తే చక్కగా ఏంటంటే కనుక అడిగి తీసుకోండి. అంటే మీ పక్కన వాళ్ళనైనా సరే, మీకు తెలిసిన వాళ్ళనైనా సరే అడిగి తీసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే తప్పనిసరిగా మీరు అంటే డైరెక్ట్గా తీసుకోవచ్చు. అలా తీసేసుకొని ఏంటంటే ఐదు ఆకులను శుభ్రం చేసుకోండి. ఐదు ఆకులను కూడా చక్కగా నీట్గా కడిగేసుకోండి. ఎందుకంటే మందార ఆకులపై ధూళి ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, దుమ్ముకిన అదంతా కూడా క్లీన్ చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత ఈ మందార ఆకులను తీసుకొని ఇంటికి తీసుకొచ్చుకోండి. ముఖ్యంగా మంగళవారం మనకు పవిత్రమైన రోజు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఆషాఢ అంటే మనకు సారండి శ్రావణ మాసం పరమ పవిత్రమైనది కాబట్టి మీరేం చేయండి అంటే ఇలా మందార ఆకులను తీసుకున్నారు కదా, తీసుకున్న తర్వాత కొంచెం గంధం తీసుకోండి. గంధం తీసుకుని అందులో కొద్దిగా నీళ్ళను పోసి పేస్ట్ లాగా చేయండి. చేసేసిన తర్వాత ఆ గంధంతో మనం ఏంటంటే కనుక మన ఉంగరపు వేలు ఉంటుంది కదా, ఆ ఉంగరపు వేలుతో మీరు ఏం చేయండి అంటే కనుక మనం తీసుకొచ్చుకున్న మందార ఆకులు ఉన్నాయి కదండి, ఆకులపైన ఏంటంటే కనుక ఓం అని రాయండి. అంటే ఐదు ఆకులపై ఐదు సార్లు ఓం అని రాయండి. అంటే ఒక ఆకుపై ఒకసారి ఓం అని రాయండి, రెండో ఆకుపై రాయండి, ఇలా మూడు నాలుగు ఐదు సార్లు ఓం అని రాసేయండి. రాసేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆకులను అమ్మవారి పటం ముందు పెట్టండి. ఇలా పెట్టేసి మీకు ఏ ధన సమస్యతో మీరు ఇబ్బంది పడుతున్నారు అంటే డబ్బు మీ దగ్గరికి రావడం లేదా, అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం మీపై లేదా, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఎంత సంపాదించినా కానీ చిల్లి గవ్వ కూడా మిగలక మీరు ఇబ్బంది పడిపోతున్నారా, ఇంకా మీకు ఏ బాధ ఉందో ఏంటో అమ్మవారికి చెప్పుకోండి. చెప్పేసుకొని ఆకులని అమ్మవారికి సమర్పించండి. సమర్పించేటప్పుడు ఖచ్చితంగా మీరు సంకల్పం చెప్పుకునేటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకండి ఆకులను పెట్టేటప్పుడు ఓం లక్ష్మీదేవాయ నమః అనుకోండి, మనసులో సరిపోతుంది. అలా పెట్టేసిన తర్వాత ఈ ఆకులను వదిలేయండి. ఇలా ఏంటంటే కనుక ఇరవై నాలుగు గంటల పాటు ఆకులు అమ్మవారి పటం ముందు అలాగే ఉండాలన్నమాట. అంటే ఒక రోజు మొత్తం అలాగే ఉండాలి. ఉదయం పెట్టుకుంటే సాయంత్రము అంటే మళ్ళీ ఉదయం వరకు అలాగే ఉంచండి. ఒకవేళ రాత్రికి పెట్టుకుంటే అంటే సాయంత్రం పూజ చేసుకుని పెట్టుకుంటే మీరు అంటే అలాగే ఉంచేసి రాత్రంతా కూడా మళ్ళీ రాత్రికి ఆకులను తీసేసి ఎక్కడైనా సరే పారే నీళ్ళుంటే అక్కడ వేసేయండి. అవి ఎండిపోయి అంటే ఎండిపోకపోయినా పర్వాలేదు, ఎండిపోయినా పర్వాలేదు, కానీ ఆకుల మీద మనం రాసామా, ఆ తర్వాత అమ్మవారికి సమర్పించామా, మన సంకల్పం చెప్పుకున్నామా, ఆ తర్వాత వాటిని తీసేసి పారే నీటిలో చక్కగా వదిలేసి వచ్చామా. ఇలా చేయటం వల్ల డబ్బు అనేది చక్కగా మన దగ్గరికి ఆకర్షించబడుతుంది. ధనానికి సంబంధించిన సమస్య అనేది తీరిపోతుంది. డబ్బు లేదని బాధ అనేది మన దగ్గరికి ఎప్పుడు కూడా రాదు. ధనానికి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. మనం సంపాదించిన అంటే డబ్బు మన దగ్గరే ఉండటానికి అవకాశం ఉంటుంది. అందులో ఏంటంటే కనుక ముఖ్యంగా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది సులభంగా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ పరిహారం మంగళవారం పూట ఆచరిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడటానికి అవకాశం కూడా ఉంటుంది అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. ముందు ఏం ఏంటంటే కనుక రండి, ముందు చెప్పిన పరిహారం మందార చెట్టు కనబడితే ఏదైనా కోరిక కోరుకున్న ఏదైనా సంకల్పం చెప్పుకుంటే అది తీరిపోతుంది. రెండోది వచ్చేసి డబ్బుకు సంబంధించిందనమాట. డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది, ధన ద్వారాలను తెరిపించడానికి అవకాశం ఉంటుంది. డబ్బు ప్రవాహంలాగా వచ్చి పడటానికి మందార ఆకుల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. మందార ఆకుల పువ్వులు ఉంటాయి కదండి, మందార పువ్వులు. ఆ పువ్వులు అంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటాయి, అంటే ఉంటూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ పూలు ఎరుపు రంగులో ఉంటాయి కదా, అలాంటి పూలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ఈ ఐదు అంటే మందార పూలను అమ్మవారి పటాం ముందు పెట్టుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అందుకే చాలా మందిని మనం గమనిస్తూ ఉంటాం, చూస్తుంటాం. మనం కూడా కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని సందర్భాలలో ఏంటంటే మందార పూలను కోసి తెచ్చుకుంటాం. మనకు ఉన్నప్పుడు ఏంటంటే మందార పూలను కోసి తెచ్చుకుంటాం, లేకపోతే పక్కన వారినో ఎదురువారినో అడిగి తెచ్చుకుంటాం కదండి. అలా పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం వస్తుందని నమ్ముతూ ఉంటాం. మందార చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లో
ఆ ఇంట్లో ఏంటంటే కనుక రండి గొడవలు అనేవి జరగవు. ఆ ఇంట్లో ఎప్పుడు ఇబ్బంది అనేది ఎక్కువగా రాదనమాట. అక్కడ దేవతలు దేవుళ్ళు తిరుగుతూ ఉంటారని అందరూ నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా మందార చెట్టు చాలా పవిత్రమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి మందార చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే మందార చెట్టు the best చెట్టుగా కూడా చెప్పబడుతుందన్నమాట. మందార చెట్టు అనేది చాలా వరకు కూడా అండి ప్రకృతిలో ఒకటిగా భావిస్తూ ఉంటారు. మనం చెప్పాం కదా ప్రకృతి అనుగ్రహం ఉంటుందని. అలానే కాకుండా మందార చెట్టు అనేది చాలా వరకు కూడా అండి అమ్మవారు ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అమ్మవారి రూపంగా కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఇలా మందార చెట్టు ఆకులతో అలానే మందార చెట్టు కనబడితే ఇలా తప్పకుండా మంగళవారం పూట ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రండి, మనకు చాలా వరకు కూడా అండి ఇంట్లో ఏదైనా సరే ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఏదైనా ఇబ్బంది మనం పడుతూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో పదే పదే గొడవలు జరుగుతూ ఉంటాయి. ఆ గొడవలకు కారణాలు ఏంటో కూడా మనకు తెలియదు. మనం ఎన్ని పరిహారాలు చేసినా కానీ మన ఇంట్లో జరిగే గొడవలు అసలు జరుగుతూనే ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మీ ఇంట్లో అంటే ఈ వస్తువులను పెట్టకండి. అలా కనుక మీ ఇంట్లో ఈ వస్తువులు ఉన్నాయనుకోండి, అలా ఉన్నట్టయితే ఏమవుతుందంటే కనుక ఎప్పుడు ఏదో ఒక రకంగా మీ ఇంట్లో సమస్య వస్తుంది, బాధ కలుగుతుంది, గొడవలు జరుగుతూనే ఉంటాయి. మీరు ఎంత చేసినా కానీ వేస్ట్ అయిపోతుంది అనమాట. ఎన్ని పరిహారాలు చేసినా కానీ ఆ పరిహారాలన్నీ కూడా వృధాగా పోతాయని చెప్పుకోవచ్చు. ముందుగా మనం ఏంటంటేనండి, మన టీవీ రిమోట్ ఉంటుంది కదా, ఆ రిమోట్ ఏంటంటే మనం పనిచేయకపోతే సెల్లులు తీసి దాన్ని శబ్దం చేసేసి అటు ఇటు ఊపుతూ ఉంటాం. ఊపేసి ఏంటంటే రిమోట్తో మనం టీవీని ఆన్ చేస్తూ ఉంటాం. అలా ఊపినప్పుడు ఏంటంటే ఆ శబ్దం వస్తుంది కదా, ఆ శబ్దానికి ఏంటంటే కనుక ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుందని మనకు శాస్త్రం చెబుతుంది. అంటే వాస్తు శాస్త్రంలో ఇవి చెప్పబడుతుందన్నమాట. అలా ఏంటంటే కనుక ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంటే ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా అంటే మనం రిమోట్ని ఊపి ఇలా అంటే ఊపుతున్నప్పుడు కట్టకట్టని ఇలా సౌండ్ వస్తూ ఉంటుంది కదండి, అలా రాకుండా రిమోట్ని ఎప్పుడు చేతితో కొట్టడం అలానే ఊపటం ఇలాంటివి చేయకండి. ఆ తర్వాత ఇంట్లో అండి బల్బు అంటే ఉన్నట్టుండి ఏంటంటే బల్బ్ అనేది ఎగిరిపోతూ ఉంటుంది కదండి. అంటే ఉన్నట్టుండి లైట్ అనేది ఆఫ్ అయిపోతుంది, ఒక్కొక్కసారి బ్లింక్ అయిపోతూ ఉంటుంది కదా లైట్. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీరు స్విచ్ని ఆన్ చేసి మనం చీకట్లో ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే కొన్ని లైట్లు ఎగిరిపోయినా సరే వాటిని అట్లనే అంటే పెడుతూ ఉంటాం. అవి ఎప్పుడు కూడా అలా చెయ్యకండి, వాటిని తీసి పడేస్తూ ఉండండి ఎప్పటికప్పుడు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనం ఎక్కువగా ఏం చేస్తామంటే కనుక స్విచ్లు అంటే ఆన్ చేసే ఉంచుతాము. ఎప్పుడు కూడా ఇంట్లో స్విచ్ ఆన్ చేయటం ఆఫ్ చేయడం చేయకూడదు. మన అవసరాన్ని బట్టి మనము అంటే స్విచ్ని వేసుకోవాలి, అలానే అంటే మనం ఆ తర్వాత బంద్ చేసుకోవాలి. కానీ చాలామంది ఇళ్ళలో ఆ స్విచ్ని అలాగే వేసి ఉంచుతూ ఉంటారు. అలా వేయటం అలా బంద్ చేయటం చేయకండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, ఇంట్లో పెద్ద శబ్దాలతో అంటే టీవీని చూడకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక పెద్ద శబ్దాన్ని పెట్టి మనం టీవీని చూస్తే చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతుందన్నమాట. అంటే మన ఇంట్లోకి అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది తొందరగా ప్రవేశిస్తుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, అంటే మనము నార్మల్గా పెద్ద శబ్దం అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మన ఇంట్లో మనం పెట్టుకుంటే ఒక రెండు మూడు ఇండ్ల దాకా కూడా మన టీవీ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. కొన్న కొంతమంది ఇలా చేస్తూ ఉంటారు, అలా చేయకండి, అది చాలా తప్పని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలు అన్నమాట ఇంటికి సంబంధించినవి. అంటే ఫ్యాన్కు ఎప్పుడైనా సరే దుమ్ము పట్టిందనుకోండి వెంటనే క్లీన్ చేసుకోండి. కొంతమంది ఫ్యాన్లను మనం చూస్తూ ఉంటాం, దుమ్ము పట్టి అలాగే ఉంటూ ఉంటుంది, అది అసలు శుభ్రమే చేయరన్నమాట. కానీ అలా ఉంచకూడదండి. అలా ఉంచితే చాలా ఇబ్బందులకు మనం గురవుతూ ఉంటాం. ఎక్కడ బూజున్నా సరే వెంట వెంటనే ఇంట్లో క్లీన్ చేసుకుంటూ ఉండండి. ఈ మాసం పవిత్రమైన మాసం కాబట్టి ఈ మాసంలో ఇంటిని కానీ అలానే కాకుండా ఇంట్లో వస్తువులను కానీ ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అంత చక్కగా మనకు అమ్మవారి అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. ఆ తల్లి మనని అనుగ్రహించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలానే మందార చెట్టు పరిహారాన్ని తప్పకుండా చేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి.